శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. ఓం శ్రీ మాత్రే నమః. అందరూ బాగున్నారని అనుకుంటున్నానండి. అందరూ బాగుండాలి. ఆ స్వామి అనుగ్రహం అనేది మనందరిపైన ఉండాలి. ఆ స్వామి చూపు అనేది మనందరిపైన ఉండాలి. మనసారా ఆ దేవుణ్ణి నేనైతే ఇదే కోరుకుంటానండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. సో ఇది వచ్చేసి మనకి ఈ పూజా వీడియో అనేది క్షీరాబ్ధి ద్వాదసి రోజు చేసుకున్న పూజ అన్నమాట. మన పాత వీడియోస్ చూసినట్టయితే కనుక మీ అందరికీ తెలిసే ఉంటుంది. నేను ఏకాదశి రోజే పీట వేసుకొని స్వామివారిని నిలుపుకోవడం జరిగింది. ఏకాదశి రోజే పీట పెట్టేసుకొని స్వామిని పెట్టుకొని అలాగే వెంకటేశ్వర స్వామిని కూడా పెట్టుకొని ఏడు వారాల వ్రతం చేసుకోవడం జరిగింది. ఆ తర్వాత నెక్స్ట్ డే మరుసటి రోజు అంటే క్షీరాబ్ధి ద్వాదసి రోజు వెంకటేశ్వర స్వామి ఫోటో మళ్ళీ పూజా మందిరంలో పెట్టుకొని విష్ణుమూర్తిని అలాగే ఉంచుకొని నేను ఈ ఐదు పర్వదినాలు పూజ చేసుకుందామని అనుకున్నాను. అలాగే చేసుకుంటున్నాను కూడా. సో మనం క్షీరాబ్ధి ద్వాదసి అంటే సౌభాగ్యం కోసం చేసుకుంటాము. ఇది అందరికీ తెలిసిన విషయమే. మనం సౌభాగ్యాన్ని కాపాడుకోవడానికి క్షీరాబ్ధి ద్వాదసి రోజు తులసి తల్లికి విష్ణుమూర్తికి కలిపి పూజ చేసుకుంటాం కదా. నేను కూడా అలాగే తులసీమాతకి నా దగ్గర చిన్న కృష్ణయ్య ఫోటో ఉంటే అది పెట్టుకొని బయట తులసి కోట దగ్గర పెట్టి పూజించుకున్నానండి. షోడశోపచారాలతో ఆ అమ్మవారికి అయ్యవారికి పూజ అయితే చేసుకున్నాను. ముందుగా అన్నీ సర్ది పువ్వులతో అలంకరించి ముగ్గులు వేసి కడపను పూదిచ్చి బొట్లు పెట్టేసి వరండా అంతా బొట్లతో పూలతో ముగ్గులతో వేసుకొని ఆ తులసి కోట ముందు శంఖచక్రనామాలు వేసుకొని మంచిగా అలంకరించుకొని ఆ కృష్ణయ్యనైతే పెట్టుకున్నానండి. పెట్టుకొని షోడశోపచారాలతో పూజ అయితే ప్రారంభించుకున్నాను. మీ అందరికీ తెలిసిందే, మన పూజ ముఖ్య ఉద్దేశం, మన పూజలో ఉండే ఇంటెన్షనే ఆడంబరాలు ఆర్భాటాలు లేకుండా చేసుకోవడం. అలాగే మన పూజలో అయితే మీకు ఎక్కడా కూడా డెకరేషన్స్, పీఠాలు అవి ఎక్కువ అమౌంట్ పెట్టి తెచ్చుకునేవి వేసి చేసేవి ఎక్కడా కనిపించవండి. సింపుల్గా మన ఇంట్లో ఉన్న వాటితోనే చేసుకోవడం జరుగుతుంది. నేను కూడా మన ఇంట్లో అందరింట్లో పల్లెటూరు నుండి మొదలుకొని మన మిడిల్ ఫ్యామిలీస్లో, మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్లో ఉండే ప్రతి ఒక్కరి ఇంట్లో ఉన్నట్టుగానే మా ఇంట్లో ఉంటుంది. చిన్న తులసి కోట, అది ఒక ఏదో ఇటుకనో సిమెంట్ ఇటుకనో వేసుకొని దానిపైన నిలుపుకోవడం, అలాగే ముందు చిన్నగా మనకు వచ్చినట్టు ముగ్గులు వేసుకొని మంచిగా భక్తితో పూజలు చేసుకోవడం, అంతే మన వీడియోస్లో ఉండేది. సో నేను కూడా మంచిగా పూజలు మనస్ఫూర్తిగా చేసుకుంటాను కానీ ఆడంబరాలు ఆర్భాటాలకైతే వెళ్ళనండి. ఉన్న ముగ్గుతో మంచిగా శంకుచక్రనామాలు వేసుకొని ఆ అమ్మవారికి ఇష్టమైనవన్నీ చేసి పూలతో అలంకరి అలంకరించి చిన్ని కృష్ణయ్యని అమ్మవారి పక్కన పెట్టేసుకొని గణపతిని అలాగే లక్ష్మీ అమ్మవారిని పెట్టుకొని ముందుగా గణపతి పూజ చేసుకొని ఆ తర్వాత కలశారాధన చేసుకున్నాను. ఆ తర్వాత తులసిమాతకి ధూప దీపం నైవేద్యం అన్నీ పెట్టేసుకొని పూజ చాలా చక్కగా చేసుకున్నానండి. మనం ఏ పూజ చేసినా చేయకపోయినా తులసీదేవికి మాత్రం ఈరోజు షోడశోపచారాలతో పూజ చేసుకోవాలి కాబట్టి నేను షోడశోపచారాలతో మాత్రమే అమ్మవారిని పూజించుకున్నాను. చాలా చక్కగా పూజ అయితే జరిగిపోయిందండి. ఏ ఆర్భాటాలు లేకుండా ఏ ఆటంకాలు లేకుండా చాలా ప్రశాంతంగా చక్కగా చేసుకున్నాను. నాకు వచ్చినట్టుగా పూజ అయితే చేసుకున్నాను. నేను పూజ పీడిఎఫ్స్ అనేవి నేను మీకు వీడియోలో చూపిస్తున్నాను. సో చాలామంది పెద్దవాళ్ళు పోస్ట్ చేసిన వీడియోస్లో డిస్క్రిప్షన్స్లో ఉన్న పీడిఎఫ్స్ని నేను డౌన్లోడ్ చేసుకొని అదే ఫాలో అవుతూ పీడిఎఫ్స్ని చూసుకుంటూ నేను పూజ అయితే చేసుకున్నాను. చాలా చక్కగా మనస్తృప్తిగా ప్రశాంతంగా పూజను చేసుకున్నానండి. చాలా మంచిగా అనిపించింది. ఏకాదశి రోజు పూజ చేయలేని వాళ్ళు ఏకాదశి సాయంత్రమైనా మొదలు పెట్టుకోవచ్చు. క్షీరాబ్ధి ద్వాదశి రోజు కూడా చేయలేని వాళ్ళు క్షీరాబ్ది సాయంత్రం కూడా చేసుకోవచ్చు. ఒకవేళ ఈ రెండు రోజులు మీరు చేయలేకపోతే నెక్స్ట్ డే కూడా చేసుకోవచ్చు. అంటే నవంబర్ మూడో తారీఖు నుండి కూడా ప్రారంభించవచ్చు. అప్పుడు కూడా పడని వాళ్ళు నవంబర్ మూడో తారీఖు నాడు సాయంత్రం నుండి కూడా ప్రారంభించవచ్చు. ఎందుకంటే ఇది మనకి సోమవారం రోజు నవంబర్ మూడో తారీఖు అనేది రావడం జరిగింది. కార్తీక సోమవారం కాబట్టి ఈ రోజైనా చేసుకోండి. అలా లేదు ఆ రోజు కూడా కుదరది అనుకున్న వాళ్ళు ఈ ఐదు రోజులు మనకి ఏకాదశి నుండి మొదలుకొని పౌర్ణమి వరకు మంచి పరమ పవిత్రమైన అలాంటి రోజులు అన్నమాట. ఈ ఐదు రోజులు నవంబర్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుండి ఐదో తారీఖు వరకు మీరు చాలా చక్కగా పూజలు అయితే ఆచరించుకోవచ్చండి. సో ఇవి రెండు రోజులు మీకు కుదరకపోయినా, ఈ నాలుగు రోజులు కుదరకపోయినా మీరు కార్తీక పౌర్ణమి నాడైనా సరే తులసమ్మ దగ్గర తులసి పూజ చేసుకోండి. అలా పూజ చేసుకున్నట్టయితే మీరు మంచి ఫలితాలని పొందుతారు. దానితో పాటు మన సౌభాగ్యం మనకి ఈ మన మెయిన్గా మన హిందువులని ఎక్కడికి వెళ్ళి ఏ హిందూ అమ్మాయిని అడిగినా మీకేం కావాలి అంటే మాకు కావాల్సింది మా సౌభాగ్యం మాత్రమే అని చెప్తారు. కానీ ఏ నగలు నట్రాలు ఆభరణాలు బంగారాలు పైసలు డబ్బు అంటూ ఎవ్వరూ అడగరు. అందుకోసమని మన సౌభాగ్యాన్ని మనం కాపాడుకోవడం కోసమని ఈ క్షీరాబ్ధి ద్వాదశి రోజైనా సరే, లేదంటే కుదరకపోతే మిస్ అయిన వాళ్ళు అసంతృప్తి పడకుండా మిగతా రోజులలో అయినా సరే ఆ తులసమ్మ వారికి పూజ చేసుకొని మన సౌభాగ్యాన్ని కాపాడుకోండి. అలాగే మన సౌభాగ్యాన్ని పెంచుకోండి. ఇలా పూజ చేసుకొని మంచిగా ఆరాధించిన తర్వాత, హారతి అయిపోయిన తర్వాత కొన్ని అక్షింతలు చేత తీసుకొని, అలాగే కొన్ని పూలని చేతిలోకి తీసుకొని మంచిగా ప్రదక్షిణలు చేయండి. మూడు ప్రదక్షిణలు చేయండి. తులసి అమ్మవారి చుట్టూ ప్రదక్షిణలు చేయాలి. ప్రదక్షిణలు చేసేటప్పుడు ఆ అమ్మవారి నీడను తాకొద్దు. అంటే తులసి కోట నీడ కింద పడుతుంది కదా, ఆ నీడని తొక్కుతూ ప్రదక్షిణ చేయొద్దు. నీడని కలుపుకొని ప్రదక్షిణలు చేయాలి. కానీ నాకు ప్రదక్షిణలు చేయడానికి తులసి కోట వద్ద వీలు కాదు. ముందు మాత్రమే చేసుకొని మొక్కుకుంటానండి నేను. అలాగే అక్షింతలు చేతిలో పట్టుకొని ముందు ప్రదక్షిణలు చేసుకున్నాను. ఎందుకంటే తులసి కోట చుట్టూ చేయడానికి నాకు అవకాశం లేదు కాబట్టి నేను తులసి కోట ముందు ప్రదక్షిణలు చేసుకొని నా పూజనైతే ముగించుకున్నాను. తులసి అమ్మవారి దగ్గర నా పూజ అయితే చాలా చక్కగా అద్భుతంగా జరిగింది. మంచిగా అలంకరించుకున్నానండి. ఎప్పుడో మూడు గంటలకి లేస్తే కానీ నా పూజ అంతా అయిపోలేదు. తెల్లవారుజామున ఆరు గంటల వరకు తెల్లవారిపోయింది. ఆరు గంటల వరకు నా పూజ అంతా బయట కంప్లీట్ అయిపోయిందండి. అలా బయటంతా పూజని కంప్లీట్ చేసుకొని ఇంట్లోకి వచ్చి నిత్యం మనం దీపం పెట్టుకుంటాం కదా, నిత్య దీపారాధన చేసుకున్నాను. మీ అందరికీ తెలిసిందే, నేను లక్ష్మీ అమ్మవారిని ధనత్రయోదశి రోజు పెట్టుకున్నాను. అలా అలాగే ఫోటో ఉందన్నమాట. ఇంకా నేను మేము ఒక్క సెల్ఫ్లో దేవుళ్ళని పెట్టుకుంటాం, కానీ ఈ ధనత్రయోదశి నుండి నేను అమ్మవారిని సపరేట్గా పెట్టి కొలుచుకుంటున్నాను. అప్పటి నుండి ఆ ఫోటో అనేది తీయలేదన్నమాట, అలాగే ఉండిపోయింది. మళ్ళీ నేను కార్తీక సోమవారం మొదటి సోమవారం నాడు శివయ్యని పూజించడం జరిగింది. అలాగే పదహారు సోమవారాల వ్రతంలో ఉన్నాను కాబట్టి ఆ ఫోటో కూడా కిందే పెట్టుకొని పూజించుకున్నాను. అలాగే ఉన్నాయన్నమాట. సో ఆ తర్వాత నేను ఈ కార్తీక మాసం అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ పైన సెల్ఫ్లోకి అమ్మవారిని పెట్టుకుంటాను. ఇలా నిత్యం మనం ఎలా దీపారాధన చేసుకుంటామో అలాగే అన్ని దేవుళ్ళకి నిత్య దీపారాధన అయితే చాలా చక్కగా ప్రశాంతంగా చేసుకున్నానండి. ఎంతో తృప్తిగా అనిపించింది. మనల్ని సృష్టించిన ఆ దేవుడి కోసం మనం కేవలం ఒక గంటైనా సరే అరగంట అయినా కేటాయించాలి. అసలు ఈ మనం దేవుడే లేకపోతే మనం ఎక్కడి నుండి వచ్చామండి? తప్పకుండా అందరూ మీ మీ టైంలని బట్టి కనీసం ఒక అర్ధగంట అయినా సరే ఆ స్వామివారిని పూజించడానికి కేటాయించండి. అలా నిత్య దీపారాధన అయిపోయిన తర్వాత మనం ఏకాదశి రోజు పీట వేసుకొని విష్ణుమూర్తి స్వామిని కొలుచుకున్నాం కదా, ఆ విష్ణుమూర్తి దగ్గరికి వచ్చి మళ్ళీ పీఠం పైన ఉన్న ముందు రోజు పెట్టిన పువ్వులు అవి అన్నీ తీసేసి దీపపు కుందులన్నీ తీసి కడిగి మళ్ళీ పెట్టుకొని దీపాలని వెలిగించుకొని నైవేద్యం కింద పండ్లు పెట్టుకొని కలశం చెంబు పెట్టుకొని ఆ గణపయ్యకి, లక్ష్మీదేవికి, వెంకటేశ్వర స్వామికి వస్త్రాలు సమర్పించి పూజని ప్రారంభించుకున్నాను. విష్ణుమూర్తికి కూడా నేను షోడశోపచారాలతో పూజ అయితే మళ్ళీ చేసుకున్నాను అన్నమాట. ఎంతో టైం ఏం పట్టలేదండి. నేను నైట్ సారీ ఎర్లీ మార్నింగ్ త్రీకి లేస్తే నాకు వర్క్, ఇంట్లో వర్క్, స్నానం చేయడం, ముగ్గులు పెట్టుకోవడం. ఎందుకంటే మనం తులసి కోట ముందు మనం ముగ్గులు వేసుకున్నవి శంకుచక్రనామాలు కాబట్టి కొంచెం టైం తీసుకుంది. అలా ఒక బయట వరండాలో మొత్తం తులసమ్మ దగ్గర వరండాలో కడప అవన్నీ పూ ముగ్గులు వేసుకోవడానికి ఒక హాఫ్ అన్ అవర్ అట్లా అయిపోయింది. మిగతా ఇంట్లో వర్క్స్ అన్నీ చేసి స్నానం చేసి ముగ్గులు పెట్టేసి తులసమ్మ దగ్గర పూజ చేసుకొని బయటికి వచ్చేసరికి ఆరు అయ్యిందనమాట. సో ఆ తులసి పూట పూజ అయిపోయిన తర్వాత ఆరు గంటల తర్వాత మళ్ళీ నిత్య పూజ చేసుకొని విష్ణుమూర్తికి పూజ కూడా షోడశోపచారాలతో చేసుకొని పూజ అంతా అయిపోయేసరికి నాకు ఎనిమిది అయ్యిందండి. ఎనిమిది గంటల వరకు నా పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. ఎందుకంటే నాకు మధ్యలో నాకు ఏడు గంటల వరకు పూజ అయితే అయిపోయింది. కానీ ఎనిమిది గంటల వరకు ఏం చేశానంటే నాకు పూజ అయిపోయిన తర్వాత కొన్ని పువ్వులు తీసుకురావడం జరిగింది. మా చెట్టు అంటే ఊర్లో మా చెట్టుకి ఉన్న పువ్వులు తీసుకురావడం వల్ల మళ్ళీ నేను ఆ పూలని మాల కట్టి స్వామివారికి వేశాను. నాకు అనిపించింది ఆ స్వామి నాతో వేయించుకోవాలనుకుంటున్నారు కాబట్టి నాకు ఈ పువ్వులు నా దగ్గరకు వచ్చాయి, నేను నా చేతులతో ఈ పువ్వులని మాల కట్టి ఆ స్వామివారికి వెయ్యాలి అనే తపనతో మళ్ళీ నేను టీ కూడా తాగకుండా అప్పటి వరకు అలానే ఉండి ఆ మళ్ళీ ఆ పూలమాల కట్టి స్వామివారికి అయితే వేసుకున్నానండి. లాస్ట్లో అలా పూజ అయితే చక్కగా చేసుకున్నాను. ఈ ksheerabdhi dwadasi రోజు బ్రహ్మాండంగా పూజ అయితే జరిగిపోయింది. ఇలాగే ఐదు రోజులు కూడా పూజించుకోవచ్చు. నేను చెప్పేది ఒకటే అండి, ఆడంబరాలకి అయితే వెళ్ళకండి. ఆర్భాటాలకి ఆడంబరాలకి వెళ్ళి అస్సలు మీరు టెన్షన్ తీసుకొని పూజలు చేసుకోవద్దు. బ్రహ్మాండంగా మనస్తృప్తిగా మనస్ఫూర్తిగా మీకు ఉన్న దాంట్లో పూజలు ప్రారంభించుకోండి. మనసారా ఆ దేవుణ్ణి ప్రార్థించుకోండి. తప్పకుండా ఆ స్వామి అనుగ్రహం అనేది ఎప్పుడు మనతోనే ఉంటుంది. ఆ స్వామి అనుగ్రహిస్తాడు కూడా. మీరు మనసారా పూజించండి, కానీ భయభ్రాంతులతో వాళ్ళు అలా చేశారు వీళ్ళు ఇలా చేశారని ఆడంబరాలకి మాత్రం వెళ్ళొద్దండి. మన వీడియోస్ అన్నీ కూడా మీకు నచ్చుతాయని అనుకుంటున్నాను. ఎవరైనా ఇప్పటివరకు మన పూజా వీడియోస్ చూడనట్టయితే ఒక్కసారి మన ఛానల్లో ఉన్న మిగతా వీడియోస్ అన్నీ చూడండి. తప్పకుండా మీకు మన వీడియోస్ నచ్చుతాయి. ఎందుకంటే మన వీడియోస్లో ఆడంబరాలు ఆర్భాటాలు అనేవి మీకు కనిపించవు. పూజ ఎలా చేసుకోవాలో మాత్రమే ఉంటుంది. తప్పకుండా ఒకసారి ఛానల్లో ఉన్న వీడియోస్ అయితే చెక్ చేయండి. మన పూజా విధానాలు మీకు నచ్చినట్టయితే ప్లీజ్ దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. చూసారు కదా, నేను చెప్పాను కదా ఇందాక పూలమాల గురించి లాస్ట్లో. సో నేను అలా పూలమాల పూజ అంతా అయిపోయిన తర్వాత అల్లి స్వామివారికి అయితే సమర్పించాను. యాక్చువల్లీ తులసిమాల వేద్దామంటే నాకు తులసిమాల దొరకకపోవడం వల్ల ఇలా నేను పూలతో అయితే స్వామివారికి సమర్పించుకున్నానండి. ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. Please do subscribe our channel and subscribe చేస్తే ఇంకా ఎంకరేజింగ్గా ఉంటుంది. ఇలాంటి మంచి ఇన్ఫర్మేషన్స్తో తప్పకుండా మీ ముందుకైతే వస్తాను. సో ప్లీజ్ ఛానల్ అయితే అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.